హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో palakura pappu చాలా సింపుల్గా సూపర్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ పాలకూర పప్పుని అన్నంలో వేసుకుని ఏదైనా తాలింపుని సైడ్ డిష్గా పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని బాగా వాష్ చేసుకొని ఒక మూడు నుంచి నాలుగు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. మెజర్మెంట్ ఏం లేదండి, సరిపడా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కుక్కర్లో వాటర్ ఎక్కువైతే పొంగిపోయి బయట వస్తాయి కాబట్టి నేను అలా మెజర్ చేసి వేశాను. ఇప్పుడు ఇందులో ఒక పది ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకున్న ఈ పాలకూరనైతే సన్నగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే కాస్త పసుపు వేసుకోవాలి. దీన్ని మూత పెట్టి ఒక three to four whistles medium ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత కాస్త చింతపండు తీసి నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూసినట్లయితే పప్పు మిశ్రమం బాగా ఉడికిపోయి ఉంటుందండి. దీన్నైతే తగినంత ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఈ ఎండుమిర్చి కూడా బాగా మ్యాష్ అయ్యే విధంగా పప్పు గుత్తితో కాస్త అలా నలుపుకుంటూ ఎనుపుకోవాలి. ఈ ఎండుమిర్చి బదులు మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి, మీకు ఎలా నచ్చితే అలా. నేను ఇక్కడ టమోటో యూస్ చేయట్లేదండి. మనకు టమోటో పాలకూరని కలిపి వండితే కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయి అంటారు కదా, అందుకని టమోటో వేయలేదు. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండుని కూడా రసం తీసి వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఈ మిశ్రమానికి పోపు పెట్టుకోవాలి. ఈ పోపు కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కాస్త ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఇంకా కొంచెం గార్లిక్, ఇంకా కొంచెం కరివేపాకు, ఇంకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ కలిపి కూడా కొద్దిమంది స్టోర్ చేసి పెట్టుకుంటారండి. అవైతే రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ కాస్త కలర్ మాగే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాతే మనం ఈ పప్పు మిశ్రమాన్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఆ కుక్కర్లోనే కొంచెం వాటర్ వేసి దీంట్లో వేస్తున్నాను. ఇంకా సాల్ట్ లేదంటే కారం ఏదైనా తగ్గి ఉంటే చూసి వేసుకోవాలి. దీనిపై మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది చూసారా, ఈ స్టేజ్ వరకు ఉండించుకోవాలి. మీకు అవసరమైతే కాస్త కొత్తిమీర వేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా palakura pappu అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి. Thank you.